హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఒకసారి తాజంగి వెళ్ళినప్పుడు, మీటింగ్ కోసమని తాజంగి వెళ్ళినప్పుడు ఇంకా మా సార్లు రాలేదండి. వాళ్ళు వచ్చే వరకని ఇక్కడ వెయిట్ చేశాను. ఇది సర్వభిక్ష అభియాన్ అని ఒక స్కూల్ అండి. వెనక వైపు కాఫీ తోట ఉంది. భయం వేసింది వెళ్ళడానికి, కానీ ఇక్కడ చాలా నీడగా ఉందండి కూర్చోడానికి. కూర్చున్నాను కానీ చాలా భయం వేసిందండి. లోపలంతా ఎలకలో ఏవో మరి సప్పుళ్ళు సప్పుళ్ళు, తలుపు అంతా కొట్టినట్టు, కిటికీలు తెరిచినట్టు ఇలా అనిపించింది. నేనైతే ఎలకలే అనుకున్నాను కానీ నాకు చాలా భయం వేసింది. మిట్ట మధ్యాహ్నం ఒకటి 12:30 అవుతుంది కదా, అందువల్ల చాలా భయం వేసిందండి. ఈ గుమ్మాలోనే చాలాసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఇలా బయటికి వెళ్ళి అంతా చూసాను ఏమైనా ఉందేమో అని. అక్కడ ఏమీ లేదండి. వెనక వైపు కూడా చూసాను, ఏమీ లేదు. కానీ చాలా భయం వేసింది. ఇంకా ఆటో వచ్చేసరికి ఇక్కడ ఉండడం మంచిది కాదని చెప్పేసి ఆటో ఎక్కి ఇలా కొంత దూరం వచ్చేసానండి. ఇదంతా డ్యామ్ అండి, తాజంగి డ్యామ్ అన్నమాట. వర్షానికి ఇలా బురదగా కనిపిస్తుంది కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ బోట్ సర్వీస్ అన్నీ ఉంటుంది. ఇంకా రోప్ కూడా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.